మీ ఇంట్లో సిరి సంపదలు సుఖ సంతోషాలు నిత్యం ఉండాలంటే డబ్బంటే ఎవరికి చేదు చెప్పండి? సిరి వస్తుందంటే మోకాలు అడ్డం పెట్టే మూర్ఖుడు ఎవరైనా ఉంటాడా? ఎవరు ఎన్ని పాట్లు పడ్డా, ఎవరు ఏ పని చేసినా డబ్బు కోసమే కదా. అయితే కొంతమంది మాత్రం ఎంత గింజుకున్నా డబ్బు సంపాదించలేరు. సంపాదించినా వారి చేతుల్లో డబ్బు నిలవదు. ఎందుకంటే లక్ష్మీదేవి చంచలమైనది, నిలకడగా ఒకే చోట ఉండదు, అటు ఇటు చెరుస్తూ ఉంటుంది. ఏం చేస్తే వారి ఇంట్లో లక్ష్మీదేవి కొలువుంటుందో, ఏ పూజ చేస్తే సిరి సంపదలతో వర్ధిల్లుతారో తెలుసుకోవాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. వారి కోసం కొన్ని పద్ధతులు ఉన్నాయి. అవేమిటో చూద్దాం. తమ ఇంట్లో నిత్యం లక్ష్మీకళ తాండవించాలని, ఆయురారోగ్యాలు సుఖ సంతోషాలతో తొలతోగాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. ఎన్నో పూజలు వ్రతాలు చేసినా దక్కని ఫలితం కేవలం కొన్ని చిన్న చిట్కాలతో ఎంతో తేలికగా సులభమైన పద్ధతుల్లో పొందవచ్చంటే నమ్మగలరా? దీన్ని ఆచరించి చూడండి. వంటగదిలోని ఉత్తరం మూలలో లేదా ఈశాన్య మూలలో ఏదో రూపంలో నీరు ఉండేలా చూసుకోండి. నీటి బిందెలైనా కుళాయిలైనా పెట్టుకోవడం మంచిది. అలా చేస్తే నీరు ఎలా పారుతుందో అలాగే మీ ఇంట్లో కూడా డబ్బు ప్రవాహంలా వచ్చి చేరుతుంది. పడక గదిలో పరుగులెత్తే గుర్రాల బొమ్మలు, సముద్రంలోని పడవల బొమ్మలు అరిష్టం. వాటిని కాకుండా రాధాకృష్ణుల బొమ్మలను పెట్టుకుంటే ఆ ఇంట్లోని దంపతుల మధ్య కుటుంబ కలహాలు తగ్గడంతో పాటు అన్యోన్యత పెరుగుతుంది. హాలులోని గోడలకు ఎల్లప్పుడూ లేత రంగులు, కాంతివంతమైన రంగులనే ఎంచుకోవాలి. అలాగే హాలులో పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటోనైనా విగ్రహాన్నైనా పెట్టుకుంటే ఇంట్లో గ్రహదోషాలు, అరిష్టాలు, అకాల మృత్యువులు వంటి ఏ దోషం ఉండదు. సాధారణంగా చాలామంది పిల్లల గదిని వారి అభిరుచి మేరకు కార్టూన్లతో నింపేస్తుంటారు. అవి పిల్లలను ఎంతగా అలరించినా చదువుకునే వయస్సులోని పిల్లల గదిలో సరస్వతీదేవి ఫోటో పెట్టుకోవడం మంచిది. అదే ఒకవేళ చదువు పూర్తి చేసిన పిల్లలైన పక్షంలో పచ్చని గడ్డి లేదా సువాసనలు వెదజల్లే పువ్వుల ఫోటోని పెట్టుకోవాలి. ఇవి చేస్తూ రోజూ విభూతిని తప్పకుండా ధరించాలి. భస్మం అంటే ఈశ్వరుడికి చాలా ఇష్టం. చాలామందికి తెలియని విషయం ఏమిటంటే ఐశ్వర్యాన్ని కలగజేసేది శివుడే. కాబట్టి విభూది తప్పనిసరిగా ధరించాలి. ఇంకా ఇంటిలో శుచి శుభ్రతని పాటించాలి. అప్పుడే లక్ష్మీదేవి మిమ్మల్ని కరుణిస్తుంది. ఇవన్నీ చేస్తూ తప్పనిసరిగా గుమ్మం ముందు ప్రతిరోజు ముగ్గు వేయాలి. ప్రతిరోజు దీపారాధన చేయాలి. దీపం లక్ష్మీ స్వరూపం కాబట్టి తప్పనిసరిగా దీపారాధన చేయాలి. ముగ్గు వేసేవారన్నా దీపం వెలిగించేవారన్నా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం.
కాబట్టి ఇవన్నీ పాటిస్తూ ఉంటే మిమ్మల్ని లక్ష్మీదేవి కరుణించి మీ ఇంటిలో ధనవర్షాన్ని కురిపిస్తుంది. ఇలా చేస్తే మిమ్మల్ని అదృష్టం వరించి మీరు ధనవంతులుగా మారి సిరి సంపదలతో తులతూగుతారని జ్యోతిష్య sastram చెబుతోంది. కాబట్టి తప్పకుండా ఈ పద్ధతుల్ని పాటించండి. లక్ష్మీదేవిని మీ ఇంట్లోకి ఆహ్వానించుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే LIKE చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని SUBSCRIBE చేసుకోండి.